రాష్ట్రవ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు తొలి రోజు ప్రశాంతంగా సాగాయి. మూడు వేల నాలుగు వందల యాభై కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించగా సుమారు ఆరు లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. హాల్ టికెట్ కలిగిన విద్యార్థులకు ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది.
రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షల సందడి నెలకొంది. విద్యార్థులను పరీక్ష కేంద్రాల వద్ద వదిలిపెట్టేందుకు తల్లిదండ్రులు పెద్ద ఎత్తున వచ్చారు. ఎన్సీఈఆర్టీ సిలబస్తో పరీక్ష నిర్వహించారు. సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించలేదు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరిగింది. అధికారుల నిర్లక్ష్యం వల్ల అమలాపురం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పదో తరగతి పరీక్షలు రాసేందుకు వెళ్లిన విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. స్కూల్ యాజమాన్యం పరీక్ష గదిలోని సిమెంటు బస్తాలను ఖాళీ చేసి శుభ్రం చేయలేదు. పరీక్ష సమయానికి ముందు హడావుడిగా ఖాళీ చేయించారు. అప్పటి వరకు విద్యార్థులను రూము బయటే ఉంచడంపై తల్లిదండ్రులు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల జడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు కొంత అసౌకర్యం ఏర్పడింది. తాళాలు కనిపించకపోవడంతో ఉదయం తొమ్మిది గంటలు దాటినా పరీక్షా కేంద్రం తలుపులు తీయలేదు. విద్యార్థులు కాసేపు కంగారు పడ్డారు. చివరకు పాఠశాల సిబ్బంది తాళాలు పగలగొట్టి పిల్లలను లోపలికి తీసుకెళ్లారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పరీక్ష రాసేందుకు వాడే ప్యాడ్స్ లోపలికి అనుమతించకపోవడంపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. బెంచీలపై పరీక్ష రాసే అలవాటు లేని పిల్లల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
పిల్లలకేమో ప్యాడ్ లేకపోతే ఎగ్జామ్ సరిగా రాయడానికి కూడా రాదు. వాళ్ళకి రైటింగ్ రాకపోతే ఇంకేమొస్తుంది? సగం మందికి ప్యాడ్స్ అలౌ చేశారు, సగం మందికి ప్యాడ్స్ వద్దని చెప్పారు. ఇప్పుడు పాప లోపలికి వెళ్ళిపోయింది, ప్యాడ్ లేదు, దానికి పంపిరంట లోపలికి.
ఎగ్జామ్ ప్యాడ్ అనేది దేనికి? ప్యాడ్ అలౌ చేయకుండా, పేరెంట్స్ అలౌ చేయకుండా.
పాముకాటుకు గురై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పటికీ పదో తరగతి పరీక్ష రాశాడో విద్యార్థి. తూర్పుగోదావరి జిల్లా శ్రీకృష్ణపట్నానికి చెందిన వై నిస్సి అనపర్తి మండలం లక్ష్మీ నరసాపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్నాడు. శనివారం సాయంత్రం ఓ చెట్టు కింద కూర్చుని చదువుకుంటూ ఉండగా తాచుపాము కరిచింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లడంతో ప్రాణాపాయం తప్పింది.
నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు చదువుకున్నప్పుడు స్టడీలో రాయి కింద వేలు పెడితే వేలు మీద పాము కరిచిందండి, తాచుపాము. అయితే సార్లు అందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారండి. మళ్ళీ ఈ రోజు నాడు వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ వెళ్తున్నాను.